పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తామనటం అభినందనీయం. శ్రీ సురక్ష హాస్పిటల్ సేవలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. శ్రీ సురక్ష హాస్పిటల్ ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సురక్ష హాస్పిటల్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విదేశాల్లో చదివి బయట ప్రాంతాలలో యువత సెటిల్ అవుతున్నారు. కానీ బయట ప్రాంతాల్లో చదివి సొంత ఊరిలో ప్రజలకు వైద్య సేవ అందించేందుకు గుత్తా శ్రీనివాసులు తనయుడు డాక్టర్ శాంతన్ హర్ష హాస్పిటల్ ఏర్పాటు చేయడం సంతోషమన్నారు. అన్ని మౌలిక వసతులతో 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. దీనిని బుచ్చిరెడ్డిపాలెం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో సురక్ష హాస్పిటల్ ఓపెన్ చేయడం, సంతన్ హర్ష, డాక్టర్ సంతన్ హర్ష హాస్పిటల్ ఇది. ఆయన హాస్పిటల్, మన సీను వాళ్ళ బాబు ఈ హాస్పిటల్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా ఈ రోజుల్లో యంగ్స్టర్స్ అందరూ చదువుకొని, ఆయన మైసూర్ జేఎస్ఎస్సిలో చదివాడంట. తర్వాత ఎక్కడ, బీజాపూర్, కర్ణాటకలో చదివాడు. మామూలుగా ఇక్కడ చదివి అక్కడ బయటకు వెళ్ళి అందరూ వాళ్ళ వృత్తులన్నీ చేసుకుంటున్నారు. వైద్య వృత్తి అయితే మరీ ఎక్కడికైనా ఈరోజు మెట్రోపాలిటన్ సిటీస్లో పోయి పిల్లలు, అందులో ఈ ఏజ్ పిల్లలు అక్కడ వెళ్ళి స్థిరపడాలనుకుంటారు. అలాంటిది అక్కడ చదివి మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడికి వచ్చి ఈ ప్రజల కోసం ఒక వైద్యుడిగా సేవ చేయాలనుకోవడం నిజంగా అభినందనించిన విషయం. ఇలాంటి యువకులందరూ రాబోయే రోజుల్లో ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ జనరల్ సర్జరీ, ఇంకా కార్డియాలజీ, అన్ని ఆపరేషన్ థియేటర్, 20 బెడెడ్ హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ మంచి 24/7 రన్నింగ్లో ఉంటుంది. ఇలాంటి హాస్పిటల్ మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజలకి అందుబాటులో ఉంచినందుకు నిజంగా అభినందనీయం. All the best, congratulations. So ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడే అంటే హాస్పిటల్ వాళ్ళు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టారు. వాళ్ళు దేనికి కట్టారు తెలుసు? పేదల కోసం చాలా ఆయన స్పెషల్గా చెప్పారు కాబట్టి నిజంగా చాలా అభినందించదగిన విషయం. అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీ ఫీజులు కూడా అన్ని తగ్గించి తీసుకోవాలి అందరికీ కోరుకుంటున్నాను.